Very good morning అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కూడా అమలు చేయాలని చెప్పి ఎన్నికల కమిషన్ వారు ఆదేశాలు ఇచ్చారట. కానీ ఈ ఆదేశాలని సంపూర్తిగా అమలు చేసేటువంటి అవకాశమే లేదండి రాష్ట్రంలో. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పైనుంచి కింద వరకు తన ప్రచారంతో, తన బొమ్మలతోటి నింపేశాడు. గత 5 ఏళ్లుగా ఈ కార్యక్రమం జరుగుతోంది. 5 ఏళ్లుగా జరిగిన కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతి శాఖలో, ప్రతి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ లేకుండా అది నడవదు. 5 ఏళ్ళు జరుగుతుంటే పట్టించుకోకుండా ఎవరు, ఏ వ్యవస్థ కూడా ఇప్పుడు ఎన్నికల సమయంలో అబ్బే సీఎం గారు బొమ్మ కనిపించడానికి వీల్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కనిపించడానికి వీల్లేదు అని చెప్పి ఆదేశాలు జారీ చేయగానే అవి వాటంతటవి మాయమైపోతాయా? గతంలో అంటే ఏదో విగ్రహాలు, ప్రభుత్వ ఆఫీసుల్లో ముఖ్యమంత్రి గారి ఫోటో, లేకపోతే కొన్ని వెబ్సైట్లో ఆయన ఫోటో ఇట్లాంటివి ఉండేవి, వాటిని తొలగించేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదండి. ప్రతి చోట అది స్కూల్ కావచ్చు, అది ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, అది ప్రభుత్వం ఇచ్చే సర్టిఫికెట్ కావచ్చు, లేదు పిల్లలు తినే చిక్కీ కావచ్చు, ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఎలా తీసేస్తారు? వార్త ఏంటంటే చాలా గొప్పగా రాసుకుంటామండి ఇవి. ఆ బొమ్మలు తొలగించండి, జగన్ ఫోటో, నవరత్నాల లోగో ఉన్న ధ్రువపత్రాలను పంపిణీ చేయొద్దు, ఎన్నికల సంఘం ఆదేశాలతో సీఎం ప్రచార పిచ్చికి బ్రేక్. ఏమీ బ్రేక్ పడదండి ఇది వీళ్ళు రాసుకోవడం. ఇది ఆంధ్రజ్యోతిల వార్త. బొమ్మ వదలాలి, జగన్ బొమ్మల పిచ్చికి కోడి దెబ్బ, పల్లి చిక్కీ నుంచి భూమి పట్టా దాకా అన్నిటిపైన జగనన్న. ఈ బొమ్మ వదలాలంటే ఎట్లా వదులుతుంది? బొమ్మ వదలదు. ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ప్రభుత్వంలో అంతర్భాగంగా మారిపోయింది. 5 ఏళ్ల పాటు జరిగింది ఈ కార్యక్రమం అంతా. ఇప్పుడు ఎన్నికల నియమావళి అమలోకి వచ్చింది కాబట్టి ఇదంతా అడ్డగోలు ప్రచారం కాబట్టి దీన్ని కట్టడి చేయాలి అని చెప్పి ఎన్నికల సంఘం వారు ఆదేశాలు ఇస్తారు. ఎట్లా కట్టడి చేస్తారు? ఏ విధంగా కట్టడి చేస్తారు? ఒక ఎగ్జాంపుల్ ఏంటంటేనండి, ఏ స్థాయిలో జరిగింది ఈ ప్రచారం అంటానికి, ఏ స్థాయిలో ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మధ్యయుగాల్లో రాచరికం చేసినట్టుగా ఎట్లా చేశాడు? విద్యార్థులకు ఇచ్చిన బెల్ట్లు, బ్యాగుల పైన జగనన్న విద్యా కానుక అని రాశారండి ఫర్ ఎగ్జాంపుల్. సో ఇప్పుడు ఆ బెల్టులను ఏం చేయాలి విద్యార్థులు? అవి తీసుకొని రావాలా స్కూల్కి? బ్యాగులను ఏం చేయాలి విద్యార్థులు? బ్యాగులు ఇంట్లో పడేసి రావాలా? పుస్తకాలు పట్టుకొని రావాలా? ఏ విధంగా చేయాలి అది? డిక్షనరీలు ఇచ్చారండి పిల్లలకి, గుర్తుండే ఉంటుంది, ఇంగ్లీష్ డిక్షనరీ ఇస్తున్నాము అని చెప్పి దాని మీద జగన్ బొమ్మ వేసి ఆక్స్ఫర్డ్ లాంటి వాళ్ళు ఎట్లా చేశారో నాకు ఇప్పటికి అర్థం కాదు. ఆక్స్ఫర్డ్ వాళ్ళు చేసి ఉంటారు అది, ఆ డిక్షనరీ. ఆక్స్ఫర్డ్ డిక్షనరీని ప్రైవేట్ వాళ్ళ కాంట్రాక్ట్కి ఇస్తారు. ప్రైవేట్ వాడు దాని మీద జగన్ బొమ్మ వేసి దాన్ని ప్రభుత్వానికి సప్లై చేస్తాడనమాట, సంతోషపెట్టడానికి వాళ్ళని. ఈ విధంగా ఇంగ్లీష్ డిక్షనరీ మీద కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉన్నదండి. ఇప్పుడేంటి పిల్లలు ఇంట్లో మీరు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉన్నటువంటి డిక్షనరీని వాడొద్దు అని ఏమైనా ఆదేశాలు ఇస్తారా? దాన్ని అమలు చేస్తారా? అది సాధ్యమేనా? పిల్లలకు అందిస్తున్న కోడిగుడ్ల పైన కూడా జగనన్న గోరు ముద్ద అని చెప్పి దాని మీద రాసి దాని మీద బొమ్మ కూడా వేశారండి. విచిత్రంగా కోడిగుడ్డు మీద జగన్ బొమ్మ ఉన్నది, చాలా ఫోటోలు కూడా వచ్చినాయి గతంలో. దాన్ని ఎట్లా చేస్తారు ఇప్పుడు? అవన్నీ సప్లై అయ్యి ఉన్నాయట ఆల్రెడీ గవర్నమెంట్లో. ఒకటి. రెండవది, గత 5 ఏళ్ళుగా జరుగుతోంది కదా ఇది, అంటే ఇప్పటికిప్పుడు తీసేస్తే మాయమైపోతుందా అది? 5 ఏళ్ళుగా జరిగినటువంటి ప్రచారానికి ఎవరు బాధ్యులు? ఏ వ్యవస్థ అసలు బాధ్యత వహిస్తుంది మన ప్రజాస్వామ్యంలో? బైజూస్ కంటెంట్ తోటి విద్యార్థులకి ట్యాబులు ఇచ్చారు. ఈ ట్యాబ్ ఇచ్చిన ట్యాబ్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి దాన్ని? ఆ ట్యాబుల్ని వెనక్కి తీసుకుంటారా? ఆ ట్యాబులు ఆ ఇళ్లల్లో ఉంటాయి కదా, పిల్లలు వాడతారు, పెద్దవాళ్ళు చూస్తారు కదా. ఇట్లా ప్రతి దాని మీద జగనన్న గోరుముద్ద, విద్యా కానుక, వీటితో పాటుగా అసలు స్కూల్స్ మీద పెయింటింగ్లు వేశారు కదా, దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఉన్నాయండి. ప్రతి గ్రామ సచివాలయం మీద జగన్మోహన్ రెడ్డి పార్టీ కలర్స్ ఉన్నాయి, ఆయన బొమ్మలు ఉన్నాయి. వాటిని ఎట్లా తీస్తారు? ఎన్ని వందల కోట్ల రూపాయలు అవుతుంది అవన్నీ కూడా ఆ పెయింట్స్ మళ్ళీ తీసేయడానికి? గతంలో చెప్పారు ఎప్పుడో పార్టీ రంగులు వేశారు, వాటిని తొలగించడానికి 1200 కోట్లు 2000 కోట్లు అయిందన్నారు. అయినా కూడా మళ్ళీ ఇప్పటికీ అనేక చోట్ల ఉన్నాయి అవి. ఇక స్కూల్స్కి అయితే చెప్పే పనే లేదు. నాడు నేడు పేరుతోటి రంగులు వేశారు, ఆ రంగులు అధికార పార్టీ రంగులు వేశారు. అలాగే గతం ప్రభుత్వం కట్టినటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వ పథకం కింద కట్టిన ఇళ్ళు, ఆ ఇళ్ళు అన్నిటికీ కూడా వీళ్ళు తమ పార్టీ రంగులు వేసుకున్న విషయం కూడా అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ రంగులు. వాటన్నింటిని ఎట్లా తొలగిస్తారు? వాటన్నిటికీ రంగులు మార్చడం సాధ్యమేనా? ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో ప్రతి నెల 17 లక్షల మంది గర్భిణులు, బాలింతలు, చిన్నారులకి బెల్లం పొడి, రాగిపిండి, బియ్యం వీటితో కూడినటువంటి ప్యాకెట్లు ఇస్తారట. ఆ ప్యాకెట్ల మీద కూడా జగనన్న బొమ్మ. ఇంత ఈ స్థాయిలో ఉంటే ప్రతి చోట చివరికి ధృవీకరణ పత్రాలు, అది కూడా తెలుసు మనకి. కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, వాటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసి, చివరికి ప్రజల ఆస్తుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేస్తే దాని మీద ఎవరో కోర్టుకు వెళితే హైకోర్టు వారు ఈ మధ్య ఏం కామెంట్ చేశారండి? ఏం మీకు నష్టం ఏంటి, సీఎం బొమ్మ వేస్తే మీకు నష్టం ఏంటి అని ఆ బెంచ్ వారు అడిగారు. అది ఇప్పటికీ కూడా నేనైతే జీర్ణించుకోలేకపోతున్నా. ఏ విధంగా ఒక హైకోర్టు న్యాయమూర్తులు, ఒక బెంచ్ వారు ముఖ్యమంత్రి బొమ్మ వేస్తే ఏమైంది, మీ ఇంటి మీద ముఖ్యమంత్రి బొమ్మ వేసుకుంటాడు, మీ ఆస్తుల మీద ముఖ్యమంత్రి బొమ్మ వేసుకుంటాడు, ఏంటి నష్టం మీకు అని అడిగితే, మీ కుల ధృవీకరణ పత్రం మీద ఇప్పుడున్న సీఎం బొమ్మ ఎప్పటికీ ఉంటుంది మీ జీవితకాలం, ఏంటి నష్టం అని ఏపీ హైకోర్టు అడిగిందంటే ఇక ఏ వ్యవస్థ మిగిలిందండి? ఇంక ఇప్పుడు వచ్చి ఈ డ్రామాలు ఎందుకు? ఎన్నికల కోడ్ అమలు చేయండి, ప్రతి చోట కూడా అధికార పార్టీకి మరి అడ్వాంటేజ్ లేకుండా అన్ని చోట్ల కూడా తీసేయండి. ఎట్లా తీసేస్తారు? సాధ్యమైన అది? హ్యూమన్లీ ఇంపాసిబుల్ అనమాట మొత్తం తీసేయటం. అంటే అధికార పార్టీకి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా అడ్వాంటేజెస్ కానీ ఎన్నికలు జరుగుతాయి. ఎందువల్ల అంటే మన వ్యవస్థలన్నీ అట్టర్ ఫ్లాప్ అయినాయి, అట్టర్ ఫెయిల్యూర్ అయినాయి. మొదటి రోజు నుంచి తీసుకోవాల్సిన చర్యలు ఏ వ్యవస్థ తీసుకోవాలా, ఏ ఐఏఎస్ అధికారి అబ్జెక్ట్ చేయాలా? మీరు చిక్కీ మీద మీ బొమ్మ ఎట్లా వేస్తారు, కోడి గుడ్డు మీద మీ బొమ్మ ఎట్లా వేస్తారు, ఎవరు మాట్లాడాలా? సో ఫలితం ఏంటి అంటే ఇవాళ మొత్తం ఈ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా దాని ఇంటిగ్రిటీ is under question అండి. ఇంటిగ్రిటీ ఏముంటుంది ఎన్నికలకి? రష్యాలో జరిగిన ఎన్నికల మాదిరిగా, దాని గురించి కూడా మాట్లాడదాం తర్వాత. రష్యాలో జరిగిన ఎన్నికల మాదిరిగా ఉన్నాయి ఇక్కడ. రష్యాలో కూడా ఇంత ఘోరంగా జరుగుతున్నాయని నేను అనుకోను. కాబట్టి ఎన్నికల సంఘం వాళ్ళు ఇచ్చేటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో మొత్తం అన్ని చోట్ల నుంచి కూడా సీఎం బొమ్మలు తీసేయాలి, అధికార పార్టీ నాయకుల బొమ్మలు ఉండకూడదు అనేవి ఊరికే పేరుకు మాత్రమే, పేపర్లో రాసుకోవడానికి మాత్రమే. అవి వాస్తవంగా అమలు కావు ఎన్నికల్లో. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా అధికార పార్టీకి అనుకూలంగా అడ్వాంటేజెస్గా ఈ ఎన్నికల ప్రక్రియ అంతా జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం అన్ని వ్యవస్థలు, ఇంక్లూడింగ్ ఎన్నికల కమిషను, ఇంక్లూడింగ్ మన న్యాయ వ్యవస్థ, ఇంక్లూడింగ్ మన బ్యూరోక్రసీ, అందరూ బాధ్యత వహించాల్సిందే. దీన్ని బాగు చేసేవాడు ఎవడు అనేది ఎవరికి అర్థం కావట్లా. ఇవాళ ఇంకొక ఇంట్రెస్టింగ్ వార్త అండి, ఏంటంటే కడప బరిలో షర్మిల వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి దాని మీద ఏదో రకంగా రెసిస్ట్ చేయాలి జగన్మోహన్ రెడ్డిని అనే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో, ఎస్పెషల్లీ వివేకానంద రెడ్డి గారి కుటుంబంలో జరుగుతోంది. దానికి షర్మిల కూడా మద్దతు ఇస్తోంది తెలిసి ఇప్పటి వరకు. దాని నేపథ్యంలో ఏమనుకున్నారంటే సౌభాగ్యమ్మని లేక సునీతని నిలపాలి అనుకున్నారు. అయితే డాక్టర్ సునీత గారు అయితే అంత నేను అనుకుంటాను ఆవిడ ఇంట్రెస్ట్ చూపించలేదు ఎన్నికల్లో నేరుగా నిలబడడానికి. ఆవిడ పోరాడడానికి సిద్ధంగా ఉంది, కానీ ఎన్నికల్లో నేరుగా నిలబడి దీన్ని మరీ పొలిటిసైజ్ అవుతుందేమో అనేటువంటి భయం ఏదో ఉంది. ఆ నేపథ్యంలో సౌభాగ్యమ్మ గారిని నిలబెట్టాలి అనుకున్నారండి, వివేకానంద రెడ్డి గారి భార్య. కానీ సౌభాగ్యమ్మ గారిని నిలబెట్టే అంశం ప్రస్తుతం అది చర్చల్లో ఉంది అని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే దీన్ని అడ్వాంటేజెస్గా తీసుకొని వైసీపీ ఇదిగో ఇదంతా వీళ్ళు ముందు నుంచి కుట్ర పన్నారు అని చెప్పి ఏదైతే ఫేక్ ప్రచారం ఒకటి చేస్తున్నారో దానికి ఎంతో కొంత మళ్ళీ క్రెడిబిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని వాళ్ళకి ఎందుకు ఇవ్వడం అనేటువంటి ఆలోచన కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఏంటంటే సౌభాగ్యమ్మ గారిని ఇండిపెండెంట్గా నిలబెడితే బాగుంటుంది, ఎందుకంటే వేరే పార్టీలు కూడా సమర్థించే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తుంది, తెలుగుదేశం పార్టీ సమర్థించే అవకాశం ఉంది, బీజేపీ సమర్థించే అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో ఆలోచన కూడా చేశారు. కానీ తాజా సమాచారం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తరఫున స్వయంగా షర్మిల గారే కడప లోక్సభ నియోజకవర్గంలో దిగొచ్చు, అవినాష్ మీద నేరుగా ఆవిడ తలపడొచ్చు. తలపడొచ్చు అంటే ఇది ఊరికే రాసిన వార్త కాదండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండిట్లో వచ్చింది ఒక పాయింట్. రెండవది, ఆంధ్రజ్యోతిలో షర్మిల గారి మీద వచ్చిన వార్తలన్నీ కూడా జనరల్గా వాస్తవం అవుతాయి, ఎందుకంటే వాళ్ళకి ఒక హాట్ లైన్ ఏదో ఉంది. అందువల్ల ఇది ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది ఈ వార్త, ఈనాడు కూడా వచ్చిందంటే ఇందులో కొంత వాస్తవం ఉందనేది చెప్పుకోవాలి. కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం అని చెప్పి వీళ్ళు రాశారు. కడప లోక్సభ స్థానం నుంచి ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోటీ చేస్తారని కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది అని రాశారు వాళ్ళు. వీళ్ళైతే మరికొన్ని వివరాలు ఇచ్చారండి. నిన్న ముంబై వెళ్ళారట షర్మిల. అక్కడ భారత్ జోడో న్యాయయాత్ర జరిగింది ఆదివారం నాడు. ఆ సందర్భంగా వెళ్ళినప్పుడు అక్కడ రాహుల్ గాంధీ యాక్చువల్గా సూచించాడట, మీరు కడపలో లోక్సభకి ఎందుకు పోటీ చేయకూడదు, తద్వారా మొత్తం రాష్ట్రం అంతా కూడా దాని దృష్టి దాని మీద ఉంటుంది, తర్వాత ఆ ఇష్యూ మీద ఆ ఇష్యూ హైలైట్ అవుతుంది, వివేకానంద రెడ్డి హత్య అనే ఇష్యూ, కాబట్టి అక్కడ చేస్తే బాగుంటుంది కదా అంటే షర్మిల సూత్రప్రాయంగా అంగీకరించారు అని ఆంధ్రజ్యోతి వాళ్ళు రాశారండి. అయితే ఒక 1-2 రోజులు టైం ఇవ్వండి, ఇంటికెళ్ళి నేను మిగతా కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడతాను, మాట్లాడి నేను ఒక నిర్ణయం చెప్తాను మీకు అని చెప్పిందట ఆవిడ. కుటుంబ సభ్యులతో చర్చించాక 1-2 రోజుల్లో ఆమె నిర్ణయం ప్రకటిస్తారని సన్నిహిత వర్గాలు వెల్లడించాయి అని రాశారు. అంతేకాదండి, యాక్చువల్గా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ అని చెప్పున్నారు. ఆయన కూడా ఆంధ్రజ్యోతితో చెప్పాట, లోక్సభకి షర్మిల పోటీ చేయాలన్న అంశంపై సంప్రదింపులు జరుగుతున్నాయి అని చెప్పాడట. కాబట్టి ఇది జరిగేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ షర్మిల గనక కడప లోక్సభకి పోటీ చేస్తే ఖచ్చితంగా అది అవినాష్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి గారికి సరైన పోటీ అవుతుందండి, అందులో సందేహం లేదు. ప్రజాగళంలో మైక్ మోగబోవడం, నరేంద్ర మోడీ గారికి సన్మానం చేద్దాము అంటే ఆ శాలువా బొకేలు కూడా కింద నుంచి స్టేజ్ మీద వరకు కూడా రాకపోవడం, ఇట్లాంటివి చాలా జరిగినాయండి. దీని మీద తెలుగుదేశం వాళ్ళ ఆరోపణలు ఏంటంటే ఇదంతా కూడా కావాలని అధికార పార్టీ అధినాయకత్వం ఆదేశాల మేరకు పోలీసులు చేశారు అని. ఇప్పుడు దాని మీద డెవలప్మెంట్ ఏంటంటే పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి మీద వేటు వేసే అవకాశం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా హాజరైన ప్రజాగళం సభలో భద్రతా వైఫల్యం అంశంలో పల్నాడు ఎస్పీ why Ravishankar రెడ్డిపై వేటు వేయనున్నట్లు తెలిసింది అని ఈనాడు వార్త అండి. పోలీసులు అక్కడ ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారు. అక్కడ చాలా గందరగోళాలు జరిగినాయి. ప్రధాని భద్రతా సిబ్బంది చాలాసార్లు పోలీసులకు చెప్పినా కూడా సక్రమంగా అవి రెక్టిఫై కాలేదు. చాలా ముందు వరకు చాలామంది తోసుకొని వచ్చారు. వివిఐపి గ్యాలరీస్లో ఎస్ఎస్జి, ఎస్బీజీ బృందాలు ఈ సభా ప్రాంగణంలో బందోబస్తు పరంగా చాలా లోపాలు ఉన్నాయని గుర్తించి అవి వాటిని రాష్ట్ర ప్రభుత్వ పోలీసులకు చెప్పినా కూడా వాళ్ళు తగిన చర్యలు తీసుకోలేదు. అట్లాగే ప్రధానికి హెలీప్యాడ్ వద్ద స్వాగతం చెప్పే ప్రముఖులకు ఆదివారం ఉదయం 11:30 గంటల వరకు కూడా పాస్లు ఇవ్వలేదట పోలీసులు. సో ఈ వైఫల్యాలన్నింటి మీద కేంద్ర నిఘా విభాగం అధికారులు ఢిల్లీకి సమగ్ర నివేదిక పంపించారట. సో ఈ తప్పిదాలకు ఎవరెవరు బాధ్యులు, ఏంటి వారి ప్రమేయం ఏంటి అని చెప్పి వాళ్ళు అనలైజ్ చేస్తారు. చేసిన తర్వాత వీటన్నిటికీ పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి బాధ్యుడిగా గుర్తించారట వారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆయన మీద వేటు వేయడం అంటే ఏముందండి, ఆయన్ని బహుశా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు అంతే. వేటు వేయడం అంటే ఆయన ఏం ఉద్యోగం నుంచి తీసేయరు కదా. ఆయనపై వేటు వేస్తూ 1-2 రోజుల్లో ఆదేశాలు వెలువడే అవకాశం ఉంది. ఏమైనా కూడా వేరే రాష్ట్రాల్లో జరిగిన స్థాయిలో అయితే ఏపీలో ఆ చర్యలు తీసుకోవడం జరగడం లేదండి. ఎలక్షన్ కమిషను ఆల్రెడీ వార్తలు వచ్చినాయి, వేరే రాష్ట్రాల్లో 5-6 రాష్ట్రాల్లో హోమ్ సెక్రటరీలని బదిలీ చేశారు. ఎందుకు? పోలీసు యంత్రాంగం ఇష్టారాజ్యంగా బిహేవ్ చేస్తుందని. మరి వెస్ట్ బెంగాల్లోనైతే డీజీపీని కూడా అక్కడి నుంచి తొలగించారు, వేరే డీజీపీని వేశారు. అందరికీ గుర్తుండే ఉంటుంది, 2019లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నికలు ప్రకటించిన తర్వాత అక్కడ బోత్ ప్రధాన కార్యదర్శిని అలాగే డీజీపీని ఇద్దరిని కూడా బదిలీ చేశారు. మరి ఇవాళ అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఘోరాతి ఘోరాలు జరుగుతున్నాయని అందరూ మొత్తుకుంటున్నారు. అయినా కూడా అటువంటి చర్యలు ఏపీలో జరగడం వల్ల అది ఏమిటి, దాని వెనక రహస్యం అనే విషయం మనకు తెలియదు. ఇందువల్ల ఏపీ విషయంలో ఎలక్షన్ కమిషన్ వారు అంటీ ముట్టనట్టుగా, పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు అనేది అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఈనాడు వార్త ప్రకారం అయితే పల్నాడు ఎస్పీ గారి మీద ఈ ప్రజాగళం విషయంలో యాక్షన్ తీసుకోబోతున్నారు అంటున్నారు. అది కూడా తీసుకుంటారో లేదో నెక్స్ట్ 1-2 రోజుల్లో మనకు తెలుస్తుందండి. రాజకీయాల్లో నుండి బయట ఉండి నీతులు చెప్పడం చాలా ఈజీ. యాక్చువల్గా పార్టీలు నడపటం, పార్టీల్లో ప్రధాన బాధ్యతలు నిర్వర్తించడం అవి ఎంత కష్టం అనే విషయం మరొకసారి మనకు తెలిసిందండి. ఏ విషయంలో అంటే RS Praveen Kumar గారి విషయంలో. RS Praveen Kumar గారు ఉద్యోగం నుంచి రాజీనామా చేసి మరి మాయావతి పార్టీలో చేరారు. వారు తెలంగాణ రాష్ట్రానికి బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. మొత్తం రాష్ట్రం అంతా, తెలంగాణ అంతా తిరిగారు, తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేశారు, తాను కూడా పోటీ చేశారు, ఓడిపోయారు అనుకోండి. ఏమైనప్పటికీ ఆ టైంలో తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అనేక రకాలుగా విమర్శించారు. ఎస్పెషల్లీ ఆ రోజున తెలంగాణ పిఎస్సి పరీక్షలు నిర్వహించడం, అందులో వైఫల్యాలు ఇట్లాంటివన్నీ, అలాగే కాళేశ్వరం ప్రాజెక్టుల అవినీతి, ఇట్లాంటి అనేక విషయాల మీద ప్రవీణ్ కుమార్ గారు చాలా తీవ్రంగా విమర్శలు చేశారు. అటువంటి ప్రవీణ్ కుమార్ గారు ఆ తర్వాత కేసీఆర్ గారిని కలిసి మేము రెండు పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నాం నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్లో అని చెప్పారండి. అప్పుడేం చెప్పారు, బీఎస్పీ అధినేత్రి మాయావతి గారు కూడా దీనికి ఆమోదం తెలిపారు అని చెప్పారు. తర్వాత ఏమైందో మనకు తెలియదు. సడన్గా ఆయన రాజీనామా చేసి బీఎస్పీ అధ్యక్ష పదవికి వెళ్ళి బీఆర్ఎస్లో చేరారు. కేసీఆర్ని కలిశారు, పుష్పగుచ్చం ఇచ్చారు ఆయనకి. ఈ సందర్భంగా ఏం మాట్లాడారండి, కేసీఆర్ సమక్షంలో గులాబీ పార్టీలో చేరిక, తెలంగాణ వాదానికి బహుజన వాదం తోడైతే బ్రహ్మాండంగా ఉంటుందట. కేసీఆర్ లెక్కనే నేను మాటిస్తే తప్పను. ఏమని మాట ఇచ్చాడు ఆయన అంటే, బీఎస్పీకి ఆయన మాట ఇవ్వలేదన్నమాట. ఆయన మాట ఇచ్చింది పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్తో కలిసి పోటీ చేస్తాను, కేసీఆర్తో కలిసి పోటీ చేస్తాను అని చెప్పిన మాటే మాట. అంతకుముందు చెప్పిన మాటలు ఇవే మాటలు కాదా? అంతకుముందు మీరు తెలంగాణ పిఎస్సీ మీద చేసినటువంటి ఆరోపణలు అవి మాట కాదా? కాళేశ్వరం అవినీతి మీద చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు ఇచ్చిన మాట కాదా? మరి అవన్నీ మాటలు కాదు, కానీ ఇదొకటే మాట అన్నమాట. కాబట్టి కేసీఆర్ లెక్కని నేను మాటిస్తే తప్పని చెప్పి ప్రవీణ్ కుమార్ గారు అన్నారట. అంటే ఇక కేసీఆర్ మాట్లాడారు ఈ సందర్భంగా, అది కూడా విచిత్రంగా ఉంది. పార్టీని వీడేవాళ్ళు చిల్లరతో సమానం అన్నాడు. అంటే వేరే వాళ్ళంతా పార్టీని వీడుతున్నారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని. మరి ఈయన కూడా పార్టీని వీడే కదా, బీఎస్పీని వీడు వచ్చి కదా చేరాడు బీఆర్ఎస్లో. ఆ సందర్భంలో కూడా కేసీఆర్ మరి ఏమాత్రం స్పృహ లేకుండా అట్లా మాట్లాడాడు. ప్రవీణ్ను బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిగా చేస్తాను అని చెప్పి కూడా అన్నాడు. ఇస్తాడు, మంచి పదవి ఇస్తాడు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు అవసరం ఆయనకి. ఇప్పుడు ఆయన పార్టీ నుంచి పెద్ద ఎత్తున వెళ్ళిపోతున్నారు. ఒక్క ఓటమితోటే బీఆర్ఎస్ అనే పార్టీ కుంగిపోతుందన్నమాట. ఒక్క ఓటమిని కూడా తట్టుకునే శక్తి కేసీఆర్ పెద్ద పార్టీని నిర్మించానని చెప్తాడు కదా, కానీ ఒక్క ఓటమిని కూడా తట్టుకుని నిలబడే శక్తి ఆ పార్టీకి ఉన్నట్టుగా కనిపించడంలా ఈ రోజున. ఆల్మోస్ట్ ఎవ్రీ డే మీరు ఫాలో కాలేరు. అంతమంది మరి మాజీ ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ప్రస్తుతం బీఆర్ఎస్ తరఫున ఉన్న ఎంపీలు అందరూ కూడా వెళ్ళిపోతున్నారండి. నిన్న రంజిత్ రెడ్డి చేవెళ్ళ ఎంపీ కూడా వెళ్తున్నానని ఇచ్చాడు. అట్లా ప్రతిరోజు ఎన్నో వార్తలు వస్తున్నాయి, ఎంతోమంది వెళ్తున్నారని. అంటే ఆ మాత్రం కూడా పార్టీని నిలుపుకోలేకపోయాడు ఒక్క ఓటమితోటే. అయితే ఇప్పుడు ఇక్కడ మనం మాట్లాడుతుంది ప్రవీణ్ కుమార్ గారి గురించి. ప్రవీణ్ కుమార్ గారు తెలంగాణ వాదానికి బహుజనవాదం తొడవాలి అంటే ఏంటి అర్థం ఏంటి? కేసీఆర్తో కలిస్తే కేసీఆర్ తెలంగాణ వాదానికి రిప్రజెంటేటివా సడన్గా ఇప్పుడు? అలాగే బహుజనవాదానికి మీరు రిప్రజెంటేటివా? మీ ఇద్దరు కలిస్తే తెలంగాణ వాదానికి బహుజనవాదం తోడైనట్ట? అంటే నిన్న మొన్నటిదాకా ఎన్నో నీతులు చెప్పి, ఎన్నో సిద్ధాంతాలు చెప్పి, ఇవాళ రాజకీయ అవసరాల కోసం, తన రాజకీయ భవిష్యత్తు కోసం ప్రవీణ్ కుమార్ గారు వెళ్ళారు అని చెప్పి అనుకోవడంలో తప్పేముంది? ఆయన ఏమంటారంటే, ఆయన పొగిడాడు కేసీఆర్ని, కేసీఆర్ భూకంపాన్ని సృష్టించి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించారు, ఇట్లాంటివన్నీ. ఇప్పుడేంటి, మాయావతి అనుమతితోనే బీఆర్ఎస్తో పొత్తులకు చర్చలు జరిపామని ప్రవీణ్ చెప్పారు. కానీ ఆవిడ ఒప్పుకోలేదన్నమాట. ఇప్పుడు కారణాలేమో మనకు తెలియదు. అంటే ఇండైరెక్ట్గా ఏం చేసిన ఆరోపణ ఏంటంటే, బీజేపీ వాళ్ళు మాయావతి మీద మరి ఆవిడని ప్రభావితం చేసి ఈ పొత్తు వద్దని చెప్పించారు అన్నట్టుగా ఆయన ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నాడండి. ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. అప్పుడు నువ్వు మాయావతిని కదా కన్విన్స్ చేసుకోవాల్సింది. కన్విన్స్ కాకపోతే వెంటనే వెళ్ళిపోవడం, అయినా నెక్స్ట్ డే వెళ్ళిపోయి అక్కడ చేరడం, నేను అమ్ముడుపోతే అధికార పార్టీలో ఉండేవాడిని అని ఒక జస్టిఫికేషన్ ఇచ్చారండి. అంటే నేను కాంగ్రెస్ పార్టీలో చేరేవాడిని కదా అమ్ముడుపోతే అని. కానీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చేరితే మంచి అవకాశాలు ఉంటాయి. ఆ విషయం తెలియదా ప్రవీణ్ కుమార్ గారికి? ప్రతి పాలిటీషియన్కి ఆ ఇన్స్టింక్ట్ ఉంటుంది. కాంగ్రెస్లో వందల మంది చేరుతున్నారు, ప్రత్యేకమైన గుర్తింపే ఉంది. అదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏంటి, ఎడారిలాగా అయిపోతుంది ఆ పార్టీ, అక్కడ ఎవరు లేరు నాయకులు. అందులో ఆయన దళిత నాయకుడు కాబట్టి ప్రవీణ్ కుమార్కి చాలా మంచి అవకాశాలు ఉంటాయి. అందుకని అక్కడ అది చూజ్ చేసుకున్నాడు. కానీ దాన్ని జస్టిఫై చేసుకుంటూ నా కనుక అమ్ముడు పోతే నేను కాంగ్రెస్ పార్టీలో చేరేవాడిని అని అంటాడు. అమ్ముడు పోలేదు కనుకనే ఇక్కడ ఉన్నాను. సోషల్ మీడియాలో వచ్చే దుష్ప్రచారం నమ్మవద్దు. ఏ దుష్ప్రచారం వస్తుందో మనకు తెలియదు కానీ, బట్ యాజ్ అబ్జర్వర్స్ మనం we can see ఏం జరుగుతోంది, ఎందుకు జరుగుతోంది అనేది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుందని ధీమా వ్యక్తం చేశారట. ఈ సందర్భంగా ఈయన కూడా మాట్లాడాడండి, కేసీఆర్ కూడా. ఇది కూడా చాలా గమ్మత్తుగా అనిపించింది నాకు. అప్పట్లోనట తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కేసీఆర్ గారు 5,000 కోట్లు ఆఫర్ ఇచ్చినా కూడా వద్దన్నాడట. కేంద్ర మంత్రి పదవిని కాదనుకున్నా, కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు కదా, ఆయన ఉన్నాడు కదా కాంగ్రెస్ పార్టీలో, వద్దనుకోవడం ఏంటి? ఒకటి ఇక్కడ పాయింట్ ఏమిటంటే 5,000 కోట్ల రూపాయల ఆఫర్ వచ్చింది అయినా వద్దనుకున్నాను అని కేసీఆర్ గారు చెప్తున్నారు కదా. ఇవాళ అందరూ ఏం చెప్తారంటే 5,000 కోట్లు ఏ మూలకి, ఇవాళ అంతకి 10 రెట్లు 20 రెట్లు ఎక్కువ కేసీఆర్ ఆయన కుటుంబము సంపాదించుకున్నది అనే ఆరోపణలు ఉన్నాయి. వాస్తవం కదా అది? ఇంకొకటి ఏమిటి, మొన్న వచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్లో బీఆర్ఎస్ పార్టీకి 2001లో పెట్టిన పార్టీకి, మొట్టమొదటిసారిగా 2014లో అధికారంలో వచ్చిన పార్టీకి 2019 నుంచి 24 మధ్యలో 900 కోట్ల రూపాయలకి పైగా ఒక్క ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినాయండి. డొనేషన్స్, చందాలు 960 కోట్ల రూపాయలు అంటే సామాన్యం అండి కొత్త పార్టీకి రావడం 5 ఏళ్లలో. ఓన్లీ ఎలక్ట్రల్ బాండ్స్ మాత్రమే, అది కాకుండా వేరే విధంగా డొనేషన్స్ కూడా వచ్చి ఉంటాయి. ఇవి ఓన్లీ ఎలక్ట్రల్ బాండ్స్ విషయమే. మరి ఇది ఎక్కువ గిట్టుబాటు అవుతుందా, వెళ్ళి 5,000 కోట్లు తీసుకుంటే ఎక్కువ గిట్టుబాటు అవుతుందా? తెలియనంత అమాయకుడా కేసీఆర్ గారు?
కాబట్టి 5,000 కోట్ల రూపాయల ఆఫర్ వచ్చినా కూడా నేను వద్దన్నాను అని త్యాగం చేసినట్టుగా కేసీఆర్ చెప్తే ఎవరో నమ్మరు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు గురించి 1,50,000 కోట్ల ప్రాజెక్టు, అందులో ఎంతో అవినీతి జరిగింది, ఆ ప్రాజెక్టు ఎందుకు పనికిరాదు అని చెప్పి ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు. అందులో అవినీతి జరిగింది అనేది అయితే వాస్తవం. ఏ స్థాయిలో జరిగింది, ఎంత డబ్బు మరి అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది, కేసీఆర్కి ఆయన కుటుంబానికి వచ్చింది మనకు తెలియదు. కానీ ఇందులో అవినీతి జరిగింది, అందులో బోల్డంత డబ్బు వీళ్ళకి వచ్చింది అనేది మాత్రం ఆరోపణలు అయితే చాలా బలంగా ఉన్న మాట వాస్తవం కదా. ఎక్కడ 1,00,000 కోట్లు, 1,50,000 కోట్లు, ఎక్కడ 5,000 కోట్లు. కాబట్టి కేసీఆర్ గారు కూడా ఇందులో చేసిన త్యాగం ఏమీ లేదండి. ఇక ప్రవీణ్ కుమార్ గారి ఈ పార్టీ మార్పు చూస్తే ఎప్పుడో 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి ఉన్న పార్టీలు, ఆ పార్టీలు సిద్ధాంతాల ప్రకారం నడవడం లేదు, సిద్ధాంతాల నుంచి పక్కకి వెళ్ళి ఏదో చేస్తున్నాయి పనులు అని చెప్పి మనం విమర్శిస్తాం కదా. నిన్నగాక మొన్న మరి పార్టీ పెట్టి లేక పార్టీలోకి వెళ్ళి బీఎస్పీ పార్టీలోకి ఇంతలోకే మళ్ళీ పార్టీ మారారు కదా ప్రవీణ్ కుమార్. దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి, అందరూ దాదాపుగా ఒకటే రాజకీయాల్లో, పెద్దగా తేడా ఏమీ లేదు. రాజకీయాలకు వచ్చిన కొత్తలోనే అందరూ సిద్ధాంతాల గురించి మాట్లాడతారు, విలువల గురించి మాట్లాడతారు. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించే చూసుకుంటారు. ఇవాళ సాక్షిలో ఒక వార్త వచ్చిందండి, చంద్రబాబు నాయుడికి ఎన్నికల కమిషన్ నోటీసులు అని. ఏం చెప్తున్నారంటే, ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై టీడీపీ సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు, 24 గంటల్లో వాటిని తొలగించాలని సీఈఓ ఆదేశాలు. ఇందులో అర్థం కాని విషయం ఏంటంటే, ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు వస్తే వాటిని తొలగించాలి, వాటి మీద ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇవ్వటం, నోటీసులు ఇవ్వటం ఆశ్చర్యం లేదు. అయితే పార్టీ అధినేతకి ఎందుకు ఇచ్చారో తెలియదు. పార్టీ కాకుండా వీళ్ళు రాసిన దాని ప్రకారం చంద్రబాబు నాయుడికే ఇచ్చారు నోటీసు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి ఎన్నికల కమిషన్ సోమవారం నోటీసులు జారీ చేసింది. సీఎం వైఎస్ జగన్పై వ్యక్తిగత దూషణలకు పాల్పడుతూ టీడీపీ సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టడంపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. సో సామాజిక మాధ్యమాల ద్వారా టీడీపీ అసభ్యకర ప్రచారానికి పాల్పడుతోందని, సీఎం వైఎస్ జగన్ వ్యక్తిత్వంపై దాడి చేస్తోందని అప్పిరెడ్డి ఫిర్యాదులో పేర్కొన్నారు. వీటిని పరిశీలించిన ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎన్నికల నిబంధనల ఉల్లంఘనపై చంద్రబాబుకు సోమవారం నోటీసులు జారీ చేశారు. సీఎం వైఎస్ జగన్ను కించపరిచేలా టీడీపీ సోషల్ మీడియాలో పెట్టిన అభ్యంతరకర పోస్టులు 24 గంటల్లో తొలగించాలని ఎన్నికల కమిషనర్ ఆదేశాలు ఇచ్చారు. మంచిదే, ఒకవేళ సీఎం జగన్ మీద అటువంటి అభ్యంతరకర పోస్టులు పెడితే వాటిని తొలగించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ మీద, ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మీద, ఆ పార్టీలో అనేక మంది నాయకుల మీద వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ సోషల్ మీడియాలో అధికార పార్టీ హ్యాండిల్ పేరు మీద, విజయసాయిరెడ్డి హ్యాండిల్ మీద అనేక అనేక అబద్ధాలు, ఫేక్ ప్రచారం ఎంతో కాలంగా నడుస్తోంది, ఇప్పటికీ నడుస్తోంది, తాజాగా కూడా నడుస్తోంది. మరి దాని గురించి ఎన్నికల కమిషనర్ ఇంతవరకు ఆ వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చినట్టుగా ఎక్కడ చూడాల నేను. నిన్నగాక మొన్న ఆ తెనాలిలో గీతాంజలి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే చంద్రబాబు నాయుడు చంపేశాడని, చంద్రబాబు నాయుడు బొమ్మలతోటి డైరెక్ట్గా ఆయనే చంపేశాడు అని వాళ్ళు పోస్టర్లు వేస్తే మరి అది అభ్యంతరకర పోస్టు కాదా? గత 3-4 రోజుల నుంచి, అంతకుముందు ఎట్లాగో ఉందనుకోండి, ఈవెన్ నోటిఫికేషన్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా వైసీపీ సోషల్ మీడియాలో బీభత్స భయానకమైన అభ్యంతరకర పోస్టులు వస్తున్నాయి. వాటి మీద తీసుకోపోవడం ఏంటి? ఎందుకంటే వాళ్ళ సోషల్ మీడియా ప్రజెన్స్ స్ప్రెడ్ చాలా ఎక్కువ వైసీపీకి. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగల స్తోమత వాళ్ళకు ఉంది కాబట్టి, తర్వాత అధికారం కూడా ఉంది చేతిలో, దాన్ని కూడా ఉపయోగించుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళకి ఇవ్వడం అనేది ఆశ్చర్యకరంగా ఉంది. అది అన్ని పార్టీలకు ఇవ్వచ్చు, తప్పేం లేదు. అన్ని పార్టీలకు ఇచ్చి ఈ రకంగా అభ్యంతరకర పోస్టులు పెట్టొద్దు అంటే వాతావరణం చాలా మెరుగుపడుతుంది, అందులో డౌట్ లేదు. అయితే ఇది చూసేవాళ్ళకి ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ప్రధాన ప్రతిపక్ష పార్టీ అభ్యంతరకర పోస్టులు ఎక్కువ పెడుతోందా, అధికార పార్టీ ఎక్కువ పెడుతోందా ఆంధ్రప్రదేశ్లో అనే విషయం అందరికీ తెలుసు, సామాన్య ప్రజానీకానికి. మరి ప్రతిపక్షానికి నోటీసులు ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషను అధికార పార్టీ నాయకుడికి మాత్రం ఇటువంటి నోటీసులు ఇవ్వలేదు, 24 గంటల్లో తొలగించాలని చెప్పి ఆదేశించలేదు. అది ఆశ్చర్యకరంగా ఉందండి. మరి ఎన్నికల కమిషన్ పనితీరు ఏంటో అసలు అర్థం కావట్లేదు మనకి ఆంధ్రప్రదేశ్లో. లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తానండి. విజయసాయిరెడ్డి గారు పెట్టినటువంటి నిన్న ట్వీట్ ఏమంటాడు? ఏపీ ప్రభుత్వ పనితీరును ప్రశంసించిన మోదీ. ఎక్కడ ప్రశంసించాడు మోదీ అని ఆశ్చర్యకరంగా చూస్తే ప్రజాగళం సభలోనట. ప్రజాగళం పేరుతో నిర్వహించిన బహిరంగ సభలో ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పనితీరును ప్రశంసించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని రాజ్యసభ సభ్యుడు వైఎస్ఆర్సీపీ నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. ఇది అసలు అర్థం కాని విషయం అండి. ప్రజాగళంలో నరేంద్ర మోదీ గారు వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశంసించారా? పనితీరుని ప్రశంసించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందా? ఇదేమిటి, మనమేమన్నా వినలేదా సరిగ్గా ప్రధాని మోదీ మాట్లాడింది? అది విజయసాయిరెడ్డి గారికి ఒక్కరికే వినిపించిందా? ఇది మరి తప్పుదోవ పట్టించేటువంటి ట్వీట్ కాదా? తప్పుదోవ పట్టించేటువంటి వార్త కాదా ఇది? మరి ఇటువంటి వాటి మీద చర్యలు తీసుకోరా ఎన్నికల కమిషన్? తెలియదు. మరి అబద్ధాలు ప్రచారం చేసుకోవచ్చా ఫ్రీగా? ఇది తిట్టడం కాకపోవచ్చు, నేరుగా తిట్టడం లేదు కరెక్టే, కానీ ఇది ఫేక్ ప్రచారం కదా. స్వయంగా ప్రధానమంత్రి మాట్లాడిన మాటలు వక్రీకరించడం కాదా ఇది? నరేంద్ర మోదీ గారు మరి పల్నాడు సభలో ప్రజాగళంలో అధికార వైసీపీని పొగిడారు, వైసీపీ ప్రభుత్వ పనితీరును ప్రశంసించారు అని చెప్పటం తప్పు కాదా? అది ఫేక్ ప్రాపగండా కాదా? ఎన్నికల కమిషన్ యొక్క పనితీరు, performance, it leaves a lot to be desired అండి ఏపీలో మాత్రం.